హలో గైస్, ఈరోజు వీకెండ్ కాబట్టి హైదరాబాద్లో ట్రాఫిక్ అయితే బీభత్సంగా ఉంది. అయినా సరే మేము బాక్స్ క్రికెట్ ఆడటానికి అయితే వెళ్ళామన్నమాట. ఇగో క్రికెట్ గ్రౌండ్ దగ్గరికి వచ్చేసాము. ఓన్లీ ఈ బాక్స్లోనే ఆడాలన్నమాట, చిన్న గ్రౌండ్ లాగా. దీనికి వచ్చేసరికి వన్ అవర్కి ఎయిట్ హండ్రెడ్ అయితే మేము టూ అవర్స్ బుక్ చేసుకున్నాము. మొత్తానికి మా ఆన్లైన్ ఆఫ్లైన్ స్టాఫ్ అయితే అందరం వచ్చేసామన్నమాట. ఇగో అందరం ఎంజాయ్ చేస్తున్నారు. ఓ చాలా రోజులు అవుతుంది క్రికెట్ ఆడి, ఇంకా ఒక్కొక్కరు మామూలుగా విజృంభించట్లేదు అనమాట. ఉన్న వాళ్ళందరూ మా స్టాఫే. మొత్తానికి వెళ్ళిపోయి మ్యాచ్ స్టార్ట్ చేసామన్నమాట. ఒక మ్యాచ్, రెండు మ్యాచెస్ అయితే ఆడాము టూ అవర్స్లో. మేము ఒక మేము ఒక మ్యాచ్ గెలిచాము, మా ఆపోజిట్ టీము ఒక మ్యాచ్ గెలిచారనమాట. మొత్తానికి ఈరోజు ఆడటానికి ఎవరెవరు వచ్చారైతే నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను, చూడండి. వీళ్ళందరూ ఆన్లైన్ టీం అనమాట, మేము offline. Already one one match one match గెలిచాము. ఇప్పుడు చూడండి, అక్కడ ఇతను ఇప్పుడు కనపడ్డ అతను వచ్చేసరికి మా జోనల్ మేనేజరు. ఒక లాస్ట్లో చెడ్డీ వేసుకుని ఉన్న సార్ వచ్చేసరికి మా జనరల్ మేనేజర్ అనమాట. ఇగో ఇతను జోనల్ మేనేజరు. ఇప్పుడు కనపడే అతను అయితే మా బ్రాంచ్ మేనేజరు. అట్లేరు కదా, అందరూ ఫన్నీగా ఆడుకుంటున్నారు. వీడియో నచ్చితే.